ఏపీ సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు వెంకట్రామిరెడ్డిపై వేటు పడింది. ఆయన్ని సస్పెండ్ చేశారు. ఇటీవల బద్వేల్లో ఆర్టీసీ ఉద్యోగులతో ఆయన సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఎన్నికల ప్రచారం చేశారంటూ తెలుగుదేశం పార్టీ ఈయనపై ఈసీకి ఫిర్యాదు చేసింది. అక్కడ వైసీపీకి ఓటు వేయాల్సిందిగా కరపత్రాల్ని కూడా వెంకట్రామిరెడ్డి అక్కడ పంచారంటూ తెలుగుదేశం పార్టీ ఈసీకి ఫిర్యాదు చేసింది. అయితే తాము అక్కడికి ఎన్నికల ప్రచారానికి వెళ్ళలేదు, ఆర్టీసీ ఉద్యోగుల సమస్యల్ని తెలుసుకునేందుకు ఒక సంఘం నాయకుడిగా మాత్రమే తాను అక్కడికి వెళ్ళానని వెంకట్రామిరెడ్డి వివరణ ఇచ్చారు. అయినప్పటికీ కూడా ఈసీ ఆయన వివరణని పరిగణలోనికి తీసుకోలేదు, సంతృప్తి చెందలేదు. దాంతో ప్రభుత్వం ఈసీ ఆదేశాల మేరకు వెంకట్రామిరెడ్డిని సస్పెండ్ చేసింది. ఎన్నికలు అయిపోయే వరకు హెడ్ క్వార్టర్ దాటి వెళ్ళవద్దని కూడా ఈ సస్పెన్షన్ ఆదేశాల్లో వెంకట్రామిరెడ్డిని ఆదేశించారు. వెంకట్రామిరెడ్డి పైన తొలి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ టార్గెట్ చేస్తూనే వస్తోంది. ఆయన్ను జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటు అంటూ తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా కూడా ప్రచారం చేస్తూ వచ్చింది. వెంకట్రామిరెడ్డి గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో కూడా ఒకసారి సస్పెండ్ అయ్యారు. ఈయన సచివాలయంలో పనిచేస్తూ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉద్యోగుల వయోపరిమితిని యాభై ఏళ్లకే తగ్గించేసి ఇంటికి పంపించేలాగా ఒక ఫైల్ సిద్ధం చేసింది. ఆ ఫైల్కి సంబంధించిన డ్రాఫ్ట్ బయటకు రావడం, లీక్ అవడంతో అప్పట్లో దుమారం రేగింది. అలా లీక్ అవడం వెనుక వెంకట్రామిరెడ్డి ప్రమేయం కూడా ఉంది అంటూ గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈయన్ని సస్పెండ్ చేసింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈయనకు సచివాలయ ఉద్యోగ సంఘం అధ్యక్షుడిగా కూడా అయ్యారు. ఆ తర్వాత వైసీపీ పెద్దలతో కూడా సన్నిహితంగానే ఉంటున్నారు. కొన్ని సందర్భాల్లో వెంకట్రామిరెడ్డి కూడా తాను జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటునే అంటూ బహిరంగంగా కూడా చెప్పుకున్నారు. గతంలో వరుసగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కోర్టుల్లో తీర్పులు వచ్చిన సమయంలో కూడా వెంకట్రామిరెడ్డి ఆ తీర్పులపై అసంతృప్తి వ్యక్తం చేసిన ఉదంతాలు కూడా ఉన్నాయి. జడ్జీలు, న్యాయమూర్తులు కాస్త డిగ్నిఫైడ్గా ఉండాలి అంటూ కూడా అప్పట్లో వెంకట్రామిరెడ్డి న్యాయమూర్తులకు సలహా ఇచ్చారు. చంద్రబాబు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని తిడితే గంటల్లోనే బెయిల్ వస్తోంది, ఆత్మాభిమానం అన్నది ఒక జడ్జీలకు మాత్రమే ఉంటుందా, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఉండదా అంటూ కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు. పలు సందర్భాల్లో ఆయన నేరుగా ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికలపైన కూడా విరుచుకుపడేవారు. దాంతో తొలి నుంచి కూడా ఈయన తెలుగుదేశం పార్టీ హిట్ లిస్ట్లో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మొన్న బద్వేల్లో ఎన్నికల ప్రచారానికి వెళ్ళారంటూ వెంటనే చర్యలు తీసుకోవాలి అంటూ ఉద్యోగి అయి ఉండి ఎన్నికల ప్రచారం చేస్తున్నారు, వైసీపీకి అనుకూలంగా చర్యలు తీసుకోవాలంటూ ఫిర్యాదు చేశారు. ఫిర్యాదును పరిశీలించిన ఈసీ ఆదేశించింది. దాంతో ఆయన్నైతే సస్పెండ్ చేశారు.